రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు హిందీ భాషను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎట్లా అంటే మన దేశంలో అధిక రాష్ట్రాలు అన్ని కూడా హిందీనే మాట్లాడతారు కాబట్టి హిందీ కూడా డెఫినెట్లీ నేర్చుకోవాలని చెప్పారు. సో దానికి ప్రకాష్ రాజ్ గారు ఏం చెప్పారంటే, ఎంత కమ్ముడు పోయినావు పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీ కావచ్చు అని చెప్పేసి చిచ్చి అనే విధంగా మాట్లాడారు. సో ఇక్కడ దీనికి ఏమైనా పొంతనుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడారంటే వారు చాలా దూరదృష్టితో మాట్లాడతారు. ప్రజెంట్ మన ఇండియాలో కాదు, వరల్డ్ వైజ్గా మనం ఎక్కడికన్నా మనం వెళ్ళాలి అనుకుంటే మనకి కంపల్సరీగా ఏంటంటే ఇంగ్లీష్తో పాటు హిందీ అన్నది రెండు కూడా మనకు కంపల్సరీ అండి. మనకి ఓన్లీ ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక లాంగ్వేజ్ మీరు తెలుసుకున్నారనుకోండి, ఆ రాష్ట్రం వరకునే మీరు పరిమితం అవుతారు తప్ప కానీ ఉన్న రాష్ట్రాల్లోకి వెళ్ళి మనం ఏమి కూడా ఏంటంటే వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలని ఏం చేయాలని కూడా మనం ఏమి చేయలేమండి మనం.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే మనకి వాళ్ళ సొంత లాంగ్వేజ్తో పాటు అదనంగా ఏంటంటే ఇంగ్లీష్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, తమిళ అవ్వచ్చు, ఏదైనా 2, 3 లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది చాలా మంచిది. అదే విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు చెప్పారు మనకి.
హ్మ్.
దాంట్లో మనం మంచి తీసుకోవాలి తప్ప కానీ మా లాంగ్వేజే కావాలని అన్నారనుకోండి, రేపొద్దున ముంబై వెళ్తారు, ఆ లాంగ్వేజ్తో మాట్లాడే వాళ్ళు అక్కడ ఉండాలి కదా వీళ్ళకి.
హ్మ్. అవును.
అక్కడ మాట్లాడే వాళ్ళు లేకపోతే అతను ఏం కమ్యూనికేట్ చేస్తారో, వాళ్ళు ఏం కమ్యూనికేషన్ చేసుకోగలుగుతారు?
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఈ ప్రకాష్ రాజ్ అన్న అతను ఏంటంటే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉంటారండి అతను.
హ్మ్.
ఫెస్టివల్ ఏంటంటే దీంట్లో ఏంటంటే జనాల్లో ఏంటంటే అతని పేరు నానాలు చేయాలన్నటువంటి విషయం మీకు.
హ్మ్.
అలాగే ఏంటంటే ప్రకాష్ రాజ్ గారు అన్నటువంటిది అంటే తమిళనాడు సంబంధించినటువంటి యాక్టర్ అండి మనకి.
హ్మ్.
మన ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ప్రజలందరూ కూడా ఆదరించారు కాబట్టి సినీ రంగం కూడా వాళ్ళని ఆదరించింది కాబట్టి ఇక్కడికి వచ్చి అతను యాక్ట్ చేయగలిగాడు మీకు.
హ్మ్. అవును.
వాళ్ళలో కూడా ఏంటంటే ఈ భాషల్లో ఉన్నటువంటి తారతమ్యాల ప్రకారంగా అతను కూడా మనకు అనుకున్నాడు అనుకోండి, అతను ఎక్కడ ఉండాలండి మీకు తమిళనాడులోనే ఉండవలసి వచ్చేది.
హ్మ్. అవును. అవును.
లాంగ్వేజ్ సెపరేట్ అండి మీకు.
హ్మ్.
ఇప్పుడు అలాగేంటంటే మన వాళ్ళు ఏంటంటే లాంగ్వేజ్తో సంబంధం లేకుండా అతని టాలెంట్ని బట్టి తీసుకున్నారు కాబట్టి ఇవాళ ప్రకాష్ రాజ్ గారు వెల్ సెటిల్డ్ యాక్టర్ అయ్యాడు, ఇండియా వైజ్ కూడా అతను నోటెడ్ అయ్యాడు.
హ్మ్.
ఇవాళ పవన్ కళ్యాణ్ ఏంటంటే ఎమర్జెన్సీ స్టేజ్కి వచ్చేటంటే మన వాళ్ళందరూ కూడా ఏంటంటే అతన్ని గౌరవించడం వల్ల మనకి ఏంటంటే మనకి రావడం కూడా జరిగింది అనమాట అండి.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి దాన్ని తప్పు పట్టడం కాదండి. అతను వీలుంటే ఏంటంటే వాళ్ళు తమిళంతో పాటు ఏంటంటే హిందీ ఒకటి రెండు లాంగ్వేజ్లు నేర్చుకుంటే వాళ్ళకే పని అవుతుంది మీకు. రేపు ఎంప్లాయ్మెంట్ కావాలనుకోండి, తమిళంలో మాట్లాడుతానంటే ఇక్కడ వస్తే తమిళం మాట్లాడేవాడు ఎవడుంటాడు మీకు?
అవును. అవును.
రేపొద్దున అది కూడా ఎంప్లాయ్మెంట్ ఇబ్బందే కదా.
హ్మ్.
అందువల్ల ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడారంటే మనకి అతను ఏంటంటే కామన్గా ఏంటంటే అందరికీ ఏంటంటే నచ్చే విధంగా ఉండదు తప్ప కానీ అతని మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి అనేది మాట్లాడడం అంటూ ఏం ఉండదండి మీకు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మనకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో ఏంటంటే మనకి ఒకరికి ఉపకారం చేయకపోతే పోయారు కానీ అపకారం చేయకుండా ఉండటం వల్ల మనకు కావాలి మీకు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు పోయిందని అంటారు.
అవును.
మెయిన్ ఏంటంటే మనకి పవన్ కళ్యాణ్ గారు కరప్షన్ లేనటువంటి నాయకుడు అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ ఎలాంటి వాళ్ళు అండి మీకు? ప్రతి వాళ్ళు కరప్షన్తో ఉన్నటువంటి వాళ్ళు తప్ప కానీ మన వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళు లేరు మనకి.
హ్మ్.
ఈవేళ పవన్ కళ్యాణ్ ఏంటంటే యూత్ అంతా ఏంటంటే అతను చెప్పింది ఒక బ్రాండ్ అంబాసిడర్గా మనం తీసుకుని అందరూ కూడా పాటిస్తారంటే ఏంటండి, అతని మీద ఏంటంటే ఉన్నటువంటి నమ్మకం అందరూ కూడా ఇతను ఏదైనా మాట్లాడాడంటే జెన్యున్గా ఉంటుంది కాబట్టి మాట్లాడతారని చెప్పి అంటారు.
హ్మ్.
అందువల్ల.